శుభ పరిణామం. ఎలా అంటే మన ఎన్డీఏ కూటమి అనుకున్నట్టు, మా జనసేనాని పవన్ కళ్యాణ్ అనుకున్నట్టు వైకాపా విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకున్నారు. అది ఈరోజు జరిగింది. రేపు మన ఎన్డీఏ కూటమి తరపున శ్రీ కొనిదెల మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలాగే మన జనసేనాని మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గాను మరియు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా, చిన్న తరహా భారీ తరహా మినిస్టర్గా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ తరుణంలో మేము సాధించినటువంటి, జనసేన సాధించినటువంటి 21 అవుట్ ఆఫ్ 21 భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించినటువంటి పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేమందరం ఇక్కడ అభిమానులందరం అన్ని నియోజకవర్గాల నుంచి శ్రీకాకుళంలో
జై జనసేన, జై దానేటి శ్రీధర్, జై పవన్ కళ్యాణ్.
10 నియోజకవర్గాల నుంచి కూడా బస్సులు వేసి జన సైనికులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అలాగే అక్కడికి వెళ్ళి దగ్గరుండి మా నాయకుడి తాలూకా ప్రమాణ స్వీకారాన్ని కన్నుల విందుగా చూడాలని చెప్పి మేము అందరం ఆశపడుతున్నాం. దానికే ఈరోజు విజయవాడ బయలుదేరుతున్నాం. సో బస్సులో వస్తున్నటువంటి మా జన సైనికులందరికీ మీ వీడియో ద్వారా మరొకసారి తెలియజేస్తున్నా, క్షేమంగా వెళ్దాం, ఆనందంగా ఎంజాయ్ చేద్దాం, మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరుకుందామని చెప్పి అందరికీ మరొకసారి నమస్కారం.